మీరు పేర్లు బండల మీద నుంచి తీసేస్తారేమో, ప్రజల గుండెల్లో నుంచి తీసేదానికి అవుతుందా? ఓర్వకల్లు వాటర్ స్కీమ్ పైపులు దింపుతారంట. ఎంత అన్యాయం అండి! ఎంతసేపు పక్కింటి పిల్లల్ని ఎత్తుకొని నా కొడుకు అని చెప్పుకోవడం, ఇదేంది ఇది కథ అని. ఎప్పుడండి ఇది? 2020 1 డిసెంబర్ 2020 GORT number 710, GORT number 710 1 December 2020లో, 2020 చెప్తే కదా కోవిడ్ అని, అన్ని శాంక్షన్స్ మనం కోవిడ్ అప్పుడే తీసుకున్నాయి. కోవిడ్ అప్పుడు కూర్చొని మన నియోజకవర్గానికి ఏమేమి ఉండాలా, ఏమేమి అవసరం అని చెప్పి అన్ని ప్లాన్ వేసి తీసుకున్నాం. అప్పుడు Rural water supply and Andhra Pradesh ప్రభుత్వము గ్రామీణ నీటి సరఫరా డిపార్ట్మెంటు ఏమని వచ్చింది? Providing drinking water supply project to Dhone constituency of Kurnool district, estimated cost of 297 crores. 297 కోట్ల రూపాయలతో డోన్ నియోజకవర్గానికి రక్షిత నీటి సరఫరా పథకము శాంక్షన్ 10 మార్చి 2021 తీసుకున్న తర్వాత అప్పటికి కేంద్ర ప్రభుత్వం నుంచి జలజీవన్ మిషన్ అనేది శాంక్షన్ అయితే 297 కోట్లు రాష్ట్ర గ్రాంట్తో పాటు అందులో సగభాగం మనం కేంద్ర డబ్బులు వాడుకునే దానికి అవకాశం ఉంది కాబట్టి 10 మార్చి 2021లో సవరణ చేసి డోనుకు 297 కోట్లకు గాను 148 కోట్ల 50 లక్షలు రాష్ట్ర ప్రభుత్వం వాటా, 148 కోట్ల 50 లక్షలు జలజీవన్ మిషన్ కింద వాటా. ఉద్దానంలో 700 కోట్లకు గాను 300 కోట్లు ఫైనాన్స్ కమిషన్ ద్వారా, 200 కోట్లు జేజేఎం ద్వారా జలజీవన్ మిషన్, 200 కోట్లు రాష్ట్ర వాటా. పులివెందుల నియోజకవర్గానికి 480 కోట్లు అయితే 200 కోట్లు ఫైనాన్స్ కమిషను, 140 కోట్లు జలజీవన్ మిషను, 140 కోట్లు రాష్ట్ర ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం జలజీవన్ మిషన్ డబ్బుల్లో నుంచి మనం వాడుకునేదానికి అవకాశం ఉంది కదా అని చెప్పి మనము ఆ వాటాను కూడా కలుపుకోవడం జరిగింది. దీనికి కొంతమంది మేధావులు ఏమంటారు, కేంద్ర డబ్బులు కదా అంట. కేంద్ర డబ్బులు అయితేనేమి, రాష్ట్ర డబ్బులు అయితేనేమి, ఇంటర్నేషనల్ అమెరికా డబ్బులు అయితేనేమి తెచ్చి చేపించినామా లేదా? కేంద్ర డబ్బులు ఏమన్నా మీ డబ్బులా? ఏమైనా అర్థం ఉందా దాంట్లో? మాట్లాడే ప్రతి ఒక్కరు మైక్ పట్టుకుంటానే ఏం మాట్లాడుతున్నారు అని. ఆ తర్వాత 27 నవంబర్ 2021, నవంబర్ 27 2023, సారీ 23, GORT number 832, దీని ప్రకారంగా 297 కోట్లను అంచనా పెంచి 351 కోట్లకు పెంచడం జరిగింది. Government after careful examination of the matter hereby accord revised administrate సవరణ చేసిన అంచనాలు providing drinking water supply project to Dhone constituency of Kurnool district for 351 crores under JJM and state grant as against original sanction of 297 crores. ఒరిజినల్గా 297 కోట్లు ఉండేది, దాన్ని 351 కోట్లుగా మార్చి.
అయితే ఇది ఈపీసీ కాంట్రాక్ట్ కాబట్టి ఈపీసీ కాంట్రాక్ట్లో ఏదైతే పెంచింటామో పెంచినది ఆటోమేటిక్గా క్యాబినెట్కు పోతుంది. ఆటోమేటిక్గా క్యాబినెట్కు పోయినది ఇప్పుడు క్యాబినెట్ వచ్చింది కదా అంటారు. ఎంత అన్యాయం అండి. అంటే ఇది ఎట్లుందంటే మనం పరీక్ష రాస్తాము, పాస్ అయింటాము, సర్టిఫికెట్ వస్తుంది, 3 నెలల తర్వాత సర్టిఫికేట్ పోయి యూనివర్సిటీలో తీసుకోవాలా, కాబట్టి ఇది నీది కాదు నాది. ఏమైనా అర్థం ఉందా దీంట్లో? దీంతో పాటు ట్యాంకులు కట్టినారు, వాడలే అంట. ఎందుకు కట్టినామండి ట్యాంకులు? ఎందుకు కట్టినా? ఈ వాటర్ స్కీమ్ ద్వారా, గోరుకల్లు స్కీమ్ ద్వారా ప్రతి ఊరికి నీళ్ళు వస్తాయి. కానీ ఆ ఊర్లో నీళ్ళని ఎట్లా వాడుకోవాలి, నీళ్ళని ఎట్లా వాడుకోవాలని ఆ నీళ్ళు వచ్చే లోపలనే మనం ట్యాంకులు కట్టుకోవాలా, నీళ్ళు వచ్చిన తర్వాత కాదని చెప్పి మనము ఏం చేయడం జరిగింది, ఒక డిఎంఎఫ్లో డిస్ట్రిక్ట్ మినరల్ ఫండ్ కింద 74 ట్యాంకులు 20 కోట్ల 50 లక్షలతో 74 ట్యాంకులు కట్టడం జరిగింది. నాకు తెలిసి ఏ రాష్ట్రం, ఈ రాష్ట్రం, ఏ రాష్ట్ర చరిత్రలో కూడా 2 సంవత్సరాల పరిధిలో 78 ట్యాంకులు కట్టిన దాఖలాలు ఎక్కడ ఉండవని చెప్పి ఈరోజు గర్వంగా చెప్తున్నాను. 74 డిఎంఎఫ్ కింద, 4 జలజీవన్ మిషన్ కింద. ఇవన్నీ ఎప్పుడండి కట్టిండేది? ఎందుకు ఇవన్నీ కట్టిండేది? ఇవి కట్టినది ఎందుకంటే గోరుకల్లు నీళ్ళు వచ్చే లోపల ట్యాంకులు రెడీగా ఉంటే వచ్చిన తక్షణమే పైకి ఎక్కివచ్చు. దానికి ఏమంటారు తెలిసిన, ట్యాంకులు కట్టినారు నీళ్ళు ఎడ్సలని. ఎందుకు కట్టినామని తెలుస్తున్నా? పాత దానిలోకి రంగేసినారండి, తెలీదా పబ్లిక్? చివరికి ఎటువంటి చిన్న బుద్ధి అంటే ఎక్కడైనా కానీ నీటి రంగు నీలం రంగు, ఊరు పేరు రాస్తే మన అనే భావన వచ్చి చూసుకుంటారంటే దాన్ని కూడా తుడిచేసి రంగు మార్చాలని చూస్తున్నారు. ఎంతసేపు పక్కింటి పిల్లల్ని ఎత్తుకోవడం, నా కొడుకు అని చెప్పడం. 78 ట్యాంకులకు గాను ఇంకా ఎన్ని వాడినేదన్ని తయారయ్యి లోకల్ నీళ్ళు ఎక్కించుకుంటూ 42 వాడుతుంటే ఇంతవరకు 36 నిరుపయోగంగానే ఉన్నాయి, నీళ్ళన్నా ఎక్కిలే లేదా ఇంకా పూర్తన్నా కాలే. ఇంతకంటే ఏం చేయాలండి? 350 కోట్లతో నీళ్లు తెచ్చి 350 కోట్ల నీళ్లు పైపులు, ఇప్పటికంతా ఇంకా పైపులు దిగుతుంటే మేము పైపులు తెప్పించినాం. ఏమన్నా అసలు ఎటు బుద్ధి అవుతుంది అంటే ఇప్పుడు సంజీవ్ రెడ్డి గారి టైంలో, నీలం సంజీవ్ రెడ్డి గారి టైంలో శ్రీశైలం ప్రాజెక్ట్ కట్టినారు. ఈరోజు మనము పిల్లకాలువ దోగేది నేనే డ్యామ్ కట్టినా అనేది ఏమన్నా అర్థం ఉందే? అంటే ఇప్పుడు బడి కట్టింటాం కదా, బడికాడ గేటు, వికెట్ గేట్, చిన్న గేటు పెట్టేది మేమే కట్టినామనేది ఎట్టన బుద్ధి అవుతుంది అని. అసలు మీ స్థాయికి కానీ మీ దీనికి కానీ తగునా ఇవన్నీ?
ఎంత హుందాగా ఉండాలా, ఎంత గొప్పగా ఉండాలా. ఇంతకు రెండంతలు నేను చేసి చూపిస్తా అని చెప్పి చేసి చూపించాల. అసలు నాకు తెలిసి 77 చెరువులు, అది ఒరిజినల్గా 68 ట్యాంకుల ప్రాజెక్టు. దానికి 2019 మన ప్రభుత్వం వచ్చేటప్పటికి ఎంత ఉండింది? 10% మాత్రమే పూర్తయింది. ఓన్లీ 10%. 10% పూర్తయింది. ఒక్క ఎకరా కాదు, ఒక్క సెంటు కూడా భూసేకరణ చేయలే. పూర్తిగా కంప్లీట్గా చేపించి 68 నుంచి 77 చెరువులకు మార్చి పత్తికొండకు కానీ మనకు కానీ చెరువుల సంఖ్య పెంచి ఈరోజు డోన్ నియోజకవర్గానికి ప్యాపిలి డోన్ మండలాలకు 36 చెరువులు అయితే 36 చెరువులకు గాను 4 చెరువులకు ఇంకా నీళ్లు పోలే. చిన్న పొదులకు పోలే, కొత్త బుర్జుకు పోలే, సండ్రపల్లికి పోలే, గుడిపాడుకు పోలే, ఇంకొక 4, 5 పోలే. 30 చెరువులకు పోయిన సంవత్సరం నీళ్ళు ఇచ్చినాం. దేవరబండ ఇక్కడంతా 2 పంటలు వేసుకున్నారు. ఈ సంవత్సరం పోయి నీళ్లు తిప్పడం ఇదేందండి నాకు అర్థం. నీళ్లు తిప్పేది, నీళ్లు ఎవరు తిప్పుతారు? లస్కర్లు తిప్పుతారు. లస్కర్ల పనే నీళ్లు తిప్పడం. నీళ్లు తిప్పి ఆ శ్రమ, ఆ టైం వేస్ట్ కంటే కొత్త స్కీమ్లు ఏమైనా తీసుకురండి. ఎవరు వద్దన్నారు? కొత్త పాఠశాల తీసుకురండి, కొత్త కళాశాల తీసుకురండి, మేము హర్షిస్తాం కదా, బేష్ అంటాం. నీళ్లు తిప్పేది ఏంది టైం వేస్ట్ నాకు అర్థం కదా. అంటే ఇప్పుడు శ్రీశైలం డ్యామ్ కట్టినది ముఖ్యమా, రోజు పోయి నీళ్ళు వస్తానే కెనాల్ కాడ గేట్లు తిప్పడం ముఖ్యమా? ఈ గేట్లు తిప్పేది నీళ్లు తిప్పేది ఏంది నాకు అర్థం కాలే. ఎందుకు టైం వేస్ట్? అవి ఎవరు చేస్తారు? లస్కర్ చేస్తారు పని. ఇప్పుడు ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ మధ్యలో కట్టినామని చెప్పి ట్రాఫిక్ డ్రెస్ వేసుకొని నిలబడతామాట, ట్రాఫిక్ కంట్రోల్ చేసుకుంటాం. ట్రాఫిక్ సర్కిల్ కట్టేది ముఖ్యము, ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ కట్టేది ముఖ్యము, ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ నాడు పోస్టింగ్ చేసేది ముఖ్యం. మనం వేసుకుంటాం అడ్రస్. ఐటీఐ కళాశాల కట్టిస్తాము. ఐటీఐ కళాశాల కట్టిన తర్వాత లేత్ మిషన్ కాడ మనం పోయి నేర్పిస్తాము. దానికి టీచర్ ఉంటాడు, ట్రైనర్ ఉంటాడు. మేము బాగా ఆలోచన చేయండి. 2014లో డోన్ ప్రజలు మనల్ని ఎన్నుకున్నప్పుడు ఎంతో రుణపడినాము. ఏదో ఒక రోజు రుణం తీర్చుకోవాలనే ఒక అభిప్రాయంతో, ఒక ఆశయంతో 2019లో ఎప్పుడైతే మనకు అధికారం వచ్చిందో ఎప్పుడూ లేని విధంగా ఈ అవకాశాన్ని మళ్ళీ మిస్ చేసుకోకూడదనే ఉద్దేశంతో మనం కులాలు చూడలే, మతాలు చూడలే, పార్టీలు చూడలే, ఎవరిని చూడలే. కేవలం ప్రతి మనిషి డోన్ నియోజకవర్గంలో ఉండే ప్రతి వ్యక్తి కూడా సంతోషంతో, సుఖంతో ఆయన ఆస్తి విలువ పెరిగి పిల్లలు బాగా చదువుకొని వాళ్ళ పంట బాగా పండించుకొని బాగుండాలనే ఉద్దేశంతో చేసిన పనులు ఇవన్నీ.